ఈరోజు నిన్న జరిగినటువంటి కేంద్ర బడ్జెట్లో ఈ తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగింది. ఈరోజు ఒక ప్రాంతీయ పార్టీ యొక్క విలువేందో తెలంగాణ ప్రజలారా ఒకసారి గమనించండి. ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీ నుంచి ఎనిమిది నుంచి పది ఎంపీ స్థానాలు గెలిస్తే ఈరోజు పక్క రాష్ట్రానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో, ఈరోజు అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడినటువంటి బీఆర్ఎస్ పార్టీ గుట్ల ఈరోజు ఎంపీ స్థానాలు గెలిచి ఉంటే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇవ్వడం జరుగుతుండే. కానీ ఈరోజు చూసినావా, కేంద్ర బడ్జెట్లో తెలంగాణ అన్న పదాన్నే, తెలంగాణ రాష్ట్రాన్ని పదాన్నే ఈరోజు ఉచ్చరించలేరు. ఈరోజు సిగ్గుచేటు, ఇక్కడ నుంచి గెలిచినటువంటి ఎనిమిది మంది ఎంపీలు, బీజేపీ ఎంపీలు, అదేవిధంగా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఒక్క పైసా కూడా తీసుకురాకపోవడం ఈరోజు సిగ్గుచేటు. అదేవిధంగా ఈరోజు వాళ్ళు బడ్జెట్ జరుగుతుంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయించాలని ప్రధానమంత్రి గారిని కోరకపోవడం ఈ తెలంగాణ రాష్ట్రానికి అంటే వాళ్ళకు రెండు కేంద్ర మంత్రులు ఇవ్వడంలోనే సంతృప్తి చెందింది, కానీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టించుకోవడంలో లేదు. నేను ఒకటే చెప్తున్నా, బీజేపీ నాయకులారా, మీరు వెంటనే నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా పార్లమెంటులో ఈరోజు నిరసన తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి మీరు గెలిచినటువంటి ఎంపీలు ఏ పార్టీ అయినా కానీ బీజేపీ పార్టీ తరపునటువంటి ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, అదేవిధంగా ఎనిమిది మంది ఎన్ ఎంపీలు ఉన్నటువంటి వ్యక్తులు అందరూ ఈరోజు నిరసన తెలియజేయాలని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరపున ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి గెలిచినటువంటి ఎనిమిది మంది ఎంపీలు ఇంతవరకు ఉలుకు లేదు పలుకు లేదు. అంటే నరేంద్ర మోడీ పెద్దన్న అన్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఒక్క పైసా కూడా కేటాయించకపోవడాన్ని మీరు స్వాగతిస్తుర్రా? రేవంత్ రెడ్డి వెంటనే తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోయినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మీరు వెంటనే నిలదీయాలి. వెంటనే ఈ దే దేశంలో అయినా కానీ పార్లమెంట్ ముందు అయినా కానీ అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగానే ఈరోజు బీజేపీ వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేయాలని మేము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి తరఫున ఈరోజు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అదేవిధంగా బీజేపీ ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ ప్రజలారా ఒకటి గమనించండి, ఎప్పుడైనా కానీ ఒక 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 రాష్ట్రం డెవలప్ కావాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ వల్లనే ఈరోజు సాధ్యమవుతుంది. మీరు ఒకసారి గమనించండి తెలంగాణ సమాజమా, మీరు వెంటనే ఈ యొక్క ఈ బీజేపీ కాంగ్రెస్ కుట్రలను పసిగట్టి రాబోయే ఎలక్షన్లలో ప్రాంతీయ పార్టీకి మంచి అవకాశం ఇవ్వాలని, అదేవిధంగా మంచి మెజార్టీ ఇవ్వాలని ఈ ప్రాంతీయ పార్టీని, మా ప్రాంతీయ పార్టీ మన తెలంగాణ రక్ష, తెలంగాణకు శ్రీరామ రక్ష అని ఈరోజు మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.